వరకు మన ర్యాలీ కార్యక్రమం ప్రారంభమవుతూ ఉంది. ప్రపంచవ్యాప్తంగా 139 సంవత్సరాలు మేడే దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆ స్ఫూర్తితో ఈరోజు మనం ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. మన సిఐటి అనుబంధం Sai Ganesh painting workers union అధ్యక్షులు
చేసి పెట్టారు. అలాగా ఆ కార్మికులకు మనం కూడా ఈ ప్రభుత్వాలు లేబర్ కోడ్లని అన్ని చట్టాలని రద్దు చేసి మనకి 8 గంటల పని విధానాన్ని రద్దు చేసి అలాగే 12 గంటల విధానాన్ని మళ్ళీ ఇచ్చేసేలాగా చేస్తున్నారు. కాబట్టి ఈ పెట్టుబడిదారులకి అనుకూలంగా ప్రభుత్వాలు అనుసరిస్తున్నాయి. కాబట్టి మనం కూడా ఈ మేడే స్ఫూర్తితో మనం రేపు జరగబోయే 20వ తారీఖుని పెద్ద ఎత్తున సమ్మెలో పాల్గొని మీరందరూ కూడా జయప్రదం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కోసం ఐక్యంగా కదులుతుంది సిఐటియు. ఈ సందర్భంగా చట్టబద్ధంగా 44 కార్మిక చట్టాలుగా ఉన్నటువంటి సందర్భంలో కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం 29 చట్టాలని ప్రస్తుతం మార్పు చేసి 4 కోడ్లుగా తీసుకురావడాన్ని Centre of Indian Trade Union CITU అనుబంధ సంఘాలు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాయి. కార్మికులు సజావుగా పనిచేయాలన్నా, వాళ్ళ ఆయుష్ పెరగాలన్నా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమల్లో ఉన్నటువంటి 8 గంటల పని విధానం కార్మికుల హక్కు. ఈ 8 గంటల పని విధానం కోసం ప్రపంచవ్యాప్తంగా పెద్ద పోరాటాలు జరిగాయి. చికాగో నగరంలో అమరులైనటువంటి కార్మికుల స్ఫూర్తితో ఈరోజు 140 సంవత్సరాలుగా ప్రపంచవ్యాప్తంగా ఈ మేడే స్ఫూర్తిని కొనసాగిస్తూ ఉన్నాం. మరి మోడీ ప్రభుత్వం ఈరోజు దేశంలో 12 గంటల పని విధానాన్ని అమలు చేయడానికి చట్టాలను మార్పు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ ఈ చట్టాలను ధిక్కరిస్తూ కార్మిక వర్గం అనేక పోరాటాలు కొనసాగించింది. మరి ఈ నెల 20వ తారీఖున దేశవ్యాప్తంగా కేంద్ర బీజేపీ మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ కార్మిక సంక్షేమాలని చట్టాల్ని నిర్వీర్యం చేసేటటువంటి మోడీ విధానాలు నిరసిస్తూ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున సమ్మె చేయబోతూ ఉన్నాం. ఈ దేశంలో నిరుద్యోగ సమస్య పెరుగుతూ ఉంది, ఉపాధి సమస్య పెరుగుతూ ఉంది. ఈ దేశాన్ని 15 సంవత్సరాల ఏకదాటిగా పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర మోడీ ప్రభుత్వం అధికారులు ఎవరికి కూడా ఈ యొక్క సమస్యని మీద ఆవేదన వ్యక్తం చేసేటటువంటి వాళ్ళు ఎవరు కూడా లేరు. ఈ రోజు నిరుద్యోగ సమస్య పెరుగుతున్న సందర్భంలో శ్రమజీవుల కష్టాన్ని 12 గంటలకు చేసి తక్కువ వేతనాలకి పనిచేయమని చెప్తూ ఉన్నారు. ఈ రోజు 8 గంటల పని విధానాన్ని తీసేసి మోడీ ప్రభుత్వం 12 గంటల పని విధానాన్ని ఎవరి కోసం పెడుతుందని సిఐటి ప్రశ్నిస్తా ఉంది. ఈ రోజు 12 గంటలు పనిచేసి 8 గంటలకే జీతాన్ని ఎందుకు తీసుకోమంటుంది? ఈ రోజు ధరలు పెరుగుతూ ఉంటే ప్రభుత్వం ఎందుకు కంట్రోల్ చేయడం లేదు? ఈ రోజు ప్రజలకు ఉపాధి సమస్య అయితే ఎందుకు పట్టించుకోవడం లేదు? ప్రతి ప్రదేశాల్లో కార్మికులు ఫ్యాక్టరీలు అయితే ఫ్యాక్టరీల్లో ప్రమాదాలు జరిగి అసంఘటిత రంగంలో అయితే బిల్డింగులు, భవనాల దగ్గర ప్రమాదాలు జరిగి చనిపోయేటటువంటి, కాళ్ళు చేతులు విరిగిపోయినటువంటి కార్మికుల సంక్షేమాన్ని పట్టించుకోకుండా ఈ రోజు యజమానులకి, కార్పొరేట్లకి, పెట్టుబడిదారులకి అనుకూలంగా చట్టాలు చేస్తే మేము ఊరుకోమని ఈ రోజు మేడే సందర్భంగా ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తా ఉన్నాం. మే 20 తారీఖున దేశవ్యాప్తంగా కార్మికులు పెద్ద ఎత్తున అన్ని రకాల కార్మికులు సమ్మె చేయబోతూ ఉన్నారు. ఈ మేడే స్ఫూర్తితో కార్మికులందరూ కూడా ముందుకు కదులుతూ ఉన్నారు. కేంద్ర ప్రభుత్వాన్ని సవాల్ చేస్తూ 20వ తారీఖు జరిగే సమ్మెలో కార్మిక వర్గం పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని కోరుతూ వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. 8 గంటల పని హక్కు మా హక్కు, 8 గంటల పని హక్కు మా హక్కు. జిందాబాద్ CITU, జిందాబాద్ CITU. అమలు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు, అమలు చేయాలి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు పథకాలు. వ్యతిరేకించండి 4 లేబర్ కోడ్లను, వ్యతిరేకించండి కార్మికులు నష్టం చేసే 4 లేబర్ కోడ్లను, వ్యతిరేకించండి కార్మికులు నష్టం చేసే 4 లేబర్ కోడ్లను. జయప్రదం చేయండి మే 20 తారీఖు సార్వత్రిక సమ్మెను. వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే.